హాయ్ అండి, welcome back. వీటిని చప్పిడి గొరసలు అంటారండి. ఇగురు పెట్టుకుంటారు మసాలా వేసుకుని, చాలా బాగుంటుంది. దాన్ని ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇదిగో చూస్తున్నారుగా, నేను ఉల్లిపాయల్ని పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్గా కాకుండా బరకగా చేసుకున్నానండి. దాన్ని వేయాలి. యాజ్ యూజువల్గా అందులో ఉప్పు కూడా యాడ్ చేశానండి. కలర్ కూడా మంచిగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత అందులో చిటికెడు పసుపు యాడ్ చేశాను. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడరు కూడా యాడ్ చేశానండి. అలాగే కారం అండి. కారం అయితే 2.5 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. మీకు ఎక్కువ అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, తక్కువ అనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. కారం కూడా వేసిన తర్వాత కొంచెం సేపు వేగనివ్వండి. వేగిన దాంట్లో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. తర్వాత అందులో కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే దాంట్లోనే నేను పచ్చిమిర్చిని వేసుకుంటున్నానండి. చాలామంది ఉల్లిపాయ ముక్కల్లోనే వేపేసుకుంటారు, నాకు ఇలా అయితేనే ఇష్టం అండి. సో మీకు ఎలా నచ్చితే అలా యాడ్ చేసుకోండి పచ్చిమిర్చిని. అలాగే మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లోనే మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత చివరగా కొత్తిమీర కూడా వేసి ఒక నిమిషం మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వండి. ఇదిగోనండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసేసుకుందాం. ఫైనల్ అవుట్పుట్ ఇదండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe, like, comment and share. Thank you.